హాయ్ హలో నమస్తే, welcome back to our channel Mythri one three two four. Your vlog ఏంటంటే, దానికంటే ముందు మేము ఒక విషయం చెప్పాలి. ఏంటంటే మేము గొర్రెలని తోలుకం తోలుకోకుండా ఇవాళ దొడ్లోకి తోలుకొని వచ్చాము. రీజన్ ఏంటంటే మేము మూడు కాలంలో నామదారులకు సంబంధించిన వాళ్ళు ఒకరు చనిపోయారు. సో మేము మన పొలం ఇంకా శ్మశానం పక్కనే కాబట్టి ఉండేది. అవి ఇవి వాళ్ళు చేసే పూజలు కావచ్చు, పాడే పాటలు కావచ్చు, మనం వినకూడదు. అందుకనేసి మేము దొడ్లోకి వచ్చేసినాం. ఇంకా పొద్దున్నే గూట్లోకి పిల్లలు వేసాము. బాగాలేనివి ఏం సిక్ అవుతున్నాయి, ఏవైనా ఇంకా అవబోతాయా, సో వాటికి సాకరీలు అన్నీ ఉంటాయి కదా, అదే సేవలు అవన్నీ మనం చేయాలన్నమాట. అవన్నీ చేసేసాక ఇంకొక గొర్రె ఈనిందనమాట. సో అది కొద్దిసేపు చూసుకుంది, ఇంకా గొర్రెలు లేపుతామనంగా అనేసి కొంచెం ముందర ఈనింది. ఇంకా చూసుకున్నాక పాలు పిండేసి దాన్ని కూడా పెట్టేసాం. ఇక పెట్టేశాక నేను చెప్పాలనుకుంది ఏంటంటే, ఇవాళ గొర్రెలని ఏ కాలంలో కొంటే మనం లాభపడతాము, ఏ కాలంలో అమ్మితే, అంటే సమ్మర్లోనా లేకుంటే ఈ పచ్చగడ్డి కాలంలోనా అనేసి, అదే రైనీ సీజను వింటర్ సీజను, ఏ కాలంలో మనం అమ్మితే బాగుంటుంది, ఏ కాలంలో మనం కొంటే బాగుంటుంది అనేసి చెప్దాం అనుకున్నా. ఫస్ట్ మేము పోయిన ఇయర్ మేము గొర్రెలు అమ్మాము, ఈ ఇయర్ కాదు. దాని గురించి నేను కొంచెం బ్రీఫ్గా చెప్తా. సో మేము పోయినసారి నలభై జతల గొ గొర్రెలు అమ్మేసాం, అంటే ఎనభై గొర్రెలు అమ్మినాం. ఎనభై గొర్రెలలో నాలుగు పిల్లల కాళ్ళ కింద, అంటే పుట్టిన పిల్లల కాళ్ళ కింద ఇచ్చేసాం, అంటే ఫ్రీగా అనమాట. ఇంకా నాలుగు తీసేస్తే డెబ్బై ఆరు గొర్రెలు ఉంటాయి. అయితే జత పదిహేను వేలు, మొత్తం ఎన్ని అవుతాయి అప్పటికి ముప్పై ఎనిమిది జతలు కదా. సో ఐదు లక్షల డెబ్బై వేలు అయినాయి. ఇప్పుడు గొర్రెలన్నీ అమ్మినప్పుడు మనం నాలుగు ఇచ్చినప్పుడు కాళ్ళ కిందికి అవి పిల్లలైనా పెద్దవైనా పక్కకి వెళ్ళిపోతాయి. ఇప్పుడు గొర్రెలు అమ్ముతామనగా ఒక గొర్రె ఏనింది అనుకోండి, అప్పుడు గొర్రెది ఒకే కాస్ట్ పడుతుంది, పిల్లకి ఒకే కాస్ట్ పడుతుంది. అంటే ఇక్కడ ఫిఫ్టీన్ థౌజండ్ కదా, సెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ గొర్రెది, సెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ పిల్లది కూడా పడుతుంది అనమాట ఇక్కడ కాస్ట్. మామూలుగా పిల్ల ఎంత ఉంటుంది పక్కన కొంటే ఫిఫ్టీన్ హండ్రెడ్ ఉంటుంది, కానీ గొర్రెల మందలో పిల్లలతో సహా కొంటే పెద్దదానికి చిన్నదానికి సేమ్ రేట్ ఉంటుంది. ఇది ఫస్ట్ తెలుసుకోవాల్సింది. ఇంకా సో మాకు ఐదు లక్షల డెబ్బై వేలు వచ్చింది అప్పట్లో. మిగిలిన సగం అంటే మిగిలిన ఎనభై మేము అట్లనే ఉంచుకున్నాం అమ్ముకోకుండా. అది ఇంకా ఆ తర్వాతనే మనం ఇల్లు కూడా కొనుక్కోయింది. ఇప్పుడు ప్రజెంట్ నేను చెప్పాను కదా ఏ సీజన్లో కొంటే సరిపోతుంది. ఏ సీజన్లో కొన్నా మొత్తం అంతా ఒకటే. ఎట్లా అని నేను చెప్తాను. ఇప్పుడు మనం సమ్మర్లో కొనుక్కున్నాం అనుకోండి, గొర్రెలని కొనుక్కుంటే మనం దాని మీద పెట్టుబడి పెట్టాల్సిందే. గొర్రెల మీద పెట్ట అంటే గొర్రెలకి మనం ఫుడ్ కొనాల్సిందే. ఎందుకు, పచ్చగడ్డ ఎక్కడ ఉండదు. ఒకవేళ మనం కొంటే ఈడుపోయిన పంటలు కొనుక్కోవాలి, పొలాలు కొనుక్కోవాలి, వాటికి ఫుడ్ పెట్టాలి. లేదంటే ఉల వేసి ఉండాలి, వాటికి ఫుడ్ పెట్టాలి. లేకుంటే పొట్టు ఏదో ఒకటి మొత్తానికి కొని పెట్టాలి. సో అక్కడ బ్యాలెన్స్ అవుతుందిలే, అక్కడైనా మనం డబ్బులు ఇన్వెస్ట్ చేయాలి. ఇక్కడ తక్కువ అయిపోయినా అక్కడ. అది పచ్చగడ్డి కాలంలో అనుకోండి, అప్పుడు మనం వాటి ఫుడ్ మీద ఇన్వెస్ట్ చేయాల్సిన అవసరం లేదు, ఫుడ్ మంచిగా ఉంటుంది దానికి. కానీ గొర్రెల మీద ఇన్వెస్ట్ చేయాలి, ఎందుకు అప్పుడు అవి బాగా తిని మంచిగా ఉంటాయి కదా కదా సో అప్పుడు కాస్ట్ పెరిగిపోతాయి ఆటోమేటిక్గా. కాకపోతే ఇక్కడ ఫుడ్ మీద, సో బోత్ are equal కదా అది. కాకపోతే ఇక్కడ మనం ఎక్కడ లాభపడతామంటే కొనేటప్పుడు మనకి ఈయనైన గొర్రెలు ఉంటే మనం లాభపడతాం, మన దగ్గరికి వచ్చాక అవి ఈనతాయి కదా, సో అట్లా లాభపడతాం. మనం అమ్మేటప్పుడు ఎక్కడ లాభపడదామంటే ఈ గొర్రెలన్నీ ఎక్కువ ఈత గొర్రెలు ఉంటాయి కదా, అంటే ఈనిండే గొర్రె పిల్లలు, సో వాటి దగ్గర. ఎందుకు ఇక్కడ తల్లికి ఒకే రేటే, పిల్లకి ఒకే రేటే, అది గొర్రె పిల్లకి. సో అట్లా లాభపడతాం నాకు తెలిసినంత వరకు అది. ఇంకా ఇప్పుడు మీరు గొర్రెలు అమ్మలేదా అంటే ప్రస్తుతానికైతే మాకు ఎట్లాంటి అదే వాటికి కరువు అయితే ఏం లేదు, ఫుడ్కి సంబంధించి మన దగ్గర ఉందన్నమాట. జొన్న వేస్తున్నాం, ఒక చోట పోతే ఒక చోట, ఒక చోట పోతే ఒక చోట జొన్న వేస్తున్నాం. పొట్టు కావాల్సినంత ఉంది, ఉండేది ఇంకా రెండు ఆవులు. సో ఇంతకాలం మేపుకొని వచ్చాము, ఇప్పుడు ఇంక ఇంటి దగ్గరే కట్టేసాము. సో ప్రస్తుతానికైతే ఎట్లాంటి ఇబ్బంది లేదు. పోయినసారి అయితే మాకు మేతకి ఇబ్బంది అయ్యి ఎంత వెయిట్ చేసినా ఇంకా వర్షం రాలేదే అనేసి పోయినసారి మేము డేట్ కూడా వేసుకున్నాము, పదో తేదీ ఐదో నెల ట్వంటీ ఫోర్, అదే ట్వంటీ ట్వంటీ ఫోర్ ఆ డేట్ని మేము గొర్రెలు అమ్మేసాము. ఒక వన్ మంత్కి వాళ్ళు మనీ ఇచ్చారు. ఇక్కడ ఇంకో విషయం అండి, అమ్మటంలో మన నుంచి కొనేవాళ్ళు ఒక మంత్కి డబ్బులు ఇస్తాం, లేకుంటే త్రీ మంత్స్కి డబ్బులు ఇస్తాం, లేకుంటే మాకు ఇచ్చేయండి మేము అమ్ముకున్నాక మేము నిదానంగా అప్పుకైనా తోలుకొని పోతారు. సో ఏది బెస్ట్ అని ఒకవేళ అది కూడా నన్ను మీరు అడిగితే it's depend on person అన్నమాట. ఎందుకంటే వాళ్ళ వాళ్ళ పరిస్థితులు ఎలా ఉన్నాయో మనకు తెలీదు. అప్పులో ఉన్నారా లేకుంటే వాళ్ళ దగ్గర ఆల్రెడీ ఉందా క్యాష్ ఉంటే, నాకు మేమైతే మేము క్యాష్కే అమ్మామండి. అంటే ఇమ్మీడియట్లీ ఏమి ఇవ్వరు, మనకు బాగా తెలిసిన వాళ్ళు కాబట్టి వన్ మంత్ లోపల ఇచ్చేసారు అంతే. టైం అడుగుతారు వన్ మంత్ కానీ. అప్పు కింద అంటే మనకు రాబట్టుకునేంత స్టామినా కూడా ఉండాలి నాకు తెలిసినంత వరకు. I don't know ఈ విషయంలో నేను ఎంతవరకు మంచిగా చెప్తున్నానో చెడుగా చెప్తున్నానో. మేము మాత్రం క్యాష్కే అమ్ముతామండి, వన్ మంత్ లోపల ఇస్తే చాలు మాకు అనేది ఒకటి ఉంటుంది. నమ్మకం ఉంటే త్రీ మంత్స్ లోపలైనా ఓకే మాకు, అంతేగాని అప్పుకైతే మేము తోలించాం. ఎందుకంటే మాకు నీడ్ ఉంటుంది కదా, నీడ్ ఉంటేనే మనం అమ్ముతాం, లేకుంటే పొట్టు కోసం ఏదో ఒకటి సంథింగ్. సో మొత్తానికి అమ్మినాం పోయినసారి. ఈసారి అయితే ఇంకా అమ్మదలుచుకోలేదు, మా దగ్గర ఇంకా ఫుడ్ ఉంది వాటికి సంబంధించి. ఇప్పుడు కూడా మాకు మేము వాటికి కొంచెం తగ్గించుకుంటూ, అంటే మా బయట ఒక ఫుడ్ థర్టీ పర్సెంట్ వరకు దొరుకుతుంది, మేము ఒక థర్టీ పర్సెంట్ వరకు ఫుడ్ పెడతాము, ఇంకా మిగిలిన ఫార్టీ పర్సెంట్ అవి వాటర్తో అడ్జస్ట్ అవ్వాలి. సమ్మర్లో ఏ గొర్రెలైనా నాకు తెలిసినంత వరకు అలా అడ్జస్ట్ అయిపోతాయి. సమ్మర్కి వచ్చేసరికి ఫస్ట్ వాటర్ ఉంటే చాలు, తర్వాత ఫుడ్ ఉండాలి. అదే ఇంకా పచ్చిగడ్డి కాలంలో అయితే వాటర్ తక్కువ తాగుతాయి, ఇంకా వాటికి ఫుడ్ మంచిగా ఉంటుంది కాబట్టి వాటి అవి తినే ఫుడ్లో కూడా వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి నీళ్ళని పెద్దగా ఆశించుకోవు, ఫుడ్ మంచిగా తింటాయి.
అండ్ ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వన్స్ మీకు సబ్స్క్రైబ్ చేయడం ఇష్టం లేకుంటే అట్లీస్ట్ ఒక లైక్ అని ఇవ్వండి. ఓ ఇప్పుడు నేను ఇందా ఇంతవరకు నేను చెప్పిన దాంట్లో ఏదైనా తప్పుగా ఉంటే మీరు కమెంట్ సెక్షన్లో మెన్షన్ చేయొచ్చు, ఎందుకు తప్పు, అది కాకుంటే ఏది గుడ్ అని కూడా మీరు కమెంట్ చేయండి. ఇంకా ఇన్ని రోజులు నేను నా పని గురించి, మా ఇంట్లో మేము ఎలా ఉంటాం అండ్ నేను డైలీ ఎలా ఫేస్ చేస్తున్నాను బయట మనుషులతో అని షేర్ చేసుకుంటాను కదా. సో మీకు ఎలా అనిపించింది, బోర్ అనిపించిందా, ఇంకా చెప్పాలి అనిపించిందో నాకు తెలీదు. సో దాని గురించి కూడా కొంచెం కామెంట్ చేయండి. సమ్టైమ్స్ నేను ఏమని ఫీల్ అవుతున్నానంటే నా లైఫ్లో జరిగిన దానిలో బట్టి నేను నమ్మే నా కృష్ణ మేబీ నాకు వచ్చే సంతోషాలకి కావచ్చు, సక్సెస్ కావచ్చు, వీటికి ఇంత పర్సంటేజ్ అని పెట్టాడేమో. కానీ నాకు వచ్చే బాధలకి, నేను నష్టపోయే దానికి, నేను ఏడ్చే ఏడుపుకి మేబీ ఇన్ఫినిటీ పెట్టాడేమో అనిపిస్తుంది. బట్ ఓకే, పాజిటివ్గా తీసుకొని ముందుకెళ్ళాలి. One day will become, one day will become, మనకంటూ ఒక మంచి రోజు ఉంటుంది అనేసి. ఏ మనిషి అయినా ఆ ఒక్క ఆశతోనే బ్రతికేయాలని నేను అనుకుంటాను. ఆ ఆశ ఉంటేనే బ్రతుకుతారు, ఆ ఆశ ఉంటేనే మనం మంచిగా చేసుకుంటూ ముందుకెళ్తాం కష్టపడుకుంటా. ఓకే, మీరేమనుకుంటున్నారు దీని గురించి? నేనైతే ఇదే అనుకుంటాను ఎప్పుడు. కర్మకు భయపడాలి, సో మనం చేసే పని చేస్తూ పోవాలి. మామూలుగా కొంతమంది అంటారు, మీ మమ్మీ డాడీకి ఎంత కష్టం ఉన్నా, మీ అమ్మ అలా చనిపోయినా కూడా వాళ్ళు చేసిన పుణ్యం ఎక్కడికి పోలేదు, మీకు మంచి లైఫ్ వచ్చింది అనేసి. అట్లనే నాకు.